మీలో ఎంతమందికి తెలుసు కమీడియన్ వేణుమాధవ్ సినిమాల్లోకి రాకముందు తెలుగుదేశం పార్టీ ఆఫీసులో పనిచేసేవాడు అని, అది కూడా సీనియర్ ఎన్టీఆర్ సమయంలో పనిచేశాడు అని. ఈ విషయం స్వయంగా తెలిపిన వేణుమాధవ్ టీడీపీ ఆఫీసులో టెలిఫోన్ ఆపరేటర్గా పనిచేసినట్టు పేర్కొన్నారు. ఈ మధ్య ఒక టీవీ ఛానల్ ఇంటర్వ్యూకి వచ్చిన వేణుమాధవ్ ఈ విషయాన్ని వెల్లడించారు. ఆ సమయంలో ఎన్టీఆర్ తనని కాలితో తన్నారు అని షాకింగ్ విషయం తెలిపారు. ఒక్కోసారి ఎన్టీఆర్ నివాసం వద్ద నైట్ డ్యూటీ వేసేవారు అని, అయితే ఒకసారి తెల్లవారుజామున ఎన్టీఆర్ ఇంట్లో లైట్ ఆపడం మర్చిపోయాను. అప్పుడు అది గ్రహించిన ఎన్టీఆర్ నన్ను పిలిచి క్లాస్ పీకి వెనక్కి తిరగమని చెప్పి ఒక్క తన్ను తన్నారు అని చెప్పాడు. అయితే కాసేపటికే అన్నగారు రమ్మంటున్నారు అని కబురు రావడంతో భయపడుతూ ఎన్టీఆర్ గదిలోకి వెళ్లారని, కానీ ఎన్టీఆర్ మాత్రం నేతి దోశ తింటూ రండి బ్రదర్ అంటూ నాకు ముక్క పెట్టారని చెప్పాడు వేణుమాధవ్. ఇక మీదటైనా బాధ్యతగా ఉండండి అని చెప్పి పంపించి వేశారు అని వేణుమాధవ్ నాటి సంఘటనను గుర్తు చేసుకున్నాడు.